ఫణీంద్ర,
రే ఫణీంద్ర,
తాతగారు.
వచ్చావా నాయనా, వచ్చావా? రే ఫణీంద్ర, అప్పుడు అప్పుడు మీ అమ్మ చచ్చిపోవడానికి, ఇప్పుడు నేను చచ్చిపోవడానికి కారణం భూపతి రాయుడు.
నాన్న,
రే రే, ఎప్పటికైనా ఏ రోజుకైనా ఆ భూపతి రాయుడు కుటుంబాన్ని సర్వనాశనం చేస్తానని
నాన్న, నాన్న, నాన్న,
నాకు నాకు మాటివ్వరా, మాటివ్వరా?
నాన్న, నాన్న,
తప్పకుండా చేస్తాను తాతగారు.
నాన్న, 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 నాన్న.
తాతగారు, తాతగారు.
ఆలోచనలో మీ తాతని, ఆవేశంలో మీ నాన్ననే మించిపోయావు ఫణీంద్ర. మన నెక్స్ట్ టార్గెట్
మీనాక్షి.
ఫణి ఇంతవరకు ఇంటికి రాలేదు. ఎక్కడికెళ్ళుంటాడు?
అయ్యగారు, ఊరంతా వెతికాను, ఎక్కడా కనపడలేదు.
ఎక్కడికెళ్ళుంటాడండి?
సరే, నువ్వెళ్ళు.
అలాగయ్యా.
నేననుకున్నది నిజం అయ్యింది. గోపాలన్న మాటలు విని ఫణి బాధపడి వెళ్ళిపోయింటాడు.
మీరేం కంగారు పడకండి.
కంగారు పడకుండా ఎలా ఉంటాను సువర్ణ? సాయంత్రం ఐదు గంటలయింది, ఇంతవరకు రాలేదు. ఫణిని ఎవరు చూడలేదంటున్నారు. వాడికి మనం తప్ప ఇంకెవరున్నారు?
నాన్న, ఫణీంద్ర వచ్చాడు.
ఎక్కడికి వెళ్ళావు ఫణి? మేమంతా ఎంత కంగారు పడ్డామో తెలుసా? మరోసారి చెప్పకుండా ఎక్కడికి వెళ్ళొద్దు.
మీకు చెప్పి వెళ్దామని వచ్చానయ్యా.
ఏంట్రా పని ఇది? ఎక్కడికిరా వెళ్ళేది?
నేను ఇంట్లో ఉండడం ఈ ఊర్లో ఎవరికీ ఇష్టం లేదయ్యా. నా వల్లనే పెద్దమ్మగారు చనిపోయారని, నా వల్లే మీకు చెడు జరుగుతుందని ఊర్లో అందరూ అనుకుంటున్నారయ్యా. నేనంటే మీ అందరికీ ఇష్టమే, నాకు కూడా మీరంటే చాలా ఇష్టం. కానీ నేను ఇక్కడే ఉంటే మీకెవ్వరికీ మంచి జరగదు. అందుకే నేను వెళ్తున్నానయ్యా.
ఫణీంద్ర, ఎవరేమనుకున్నా మాకు అనవసరంరా. పోనీ నేను నిన్నేమన్నా అన్నానా? లేక పిల్లలు గాని మీ అమ్మగాని నిన్నేమైనా అన్నారా? ఎవరో ఏదో అంటున్నారని దాన్ని నువ్వు పట్టించుకోవడం ఏంటి నాన్నా?
అనవసరమైన విషయాల గురించి ఆలోచించి నువ్వు మా అందర్నీ బాధ పెడుతున్నావు. చూడు, నీ వల్ల బాలు మీనాలు పొద్దుట్నుంచి భోజనం కూడా చేయలేదు. పదండి, అందరం కలిసి భోంచేద్దాం.
రా.
సువర్ణ, నేను పని మీద బయటికి వెళ్తున్నాను. పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో.
మధ్యాహ్నం భోజనానికి త్వరగా వచ్చేసేయండి. అత్తయ్య గారికి నైవేద్యం పెట్టాలి కదా.
బాలు, మీరంతా కలిసి ఇక్కడే ఆడుకోండి, బయటికి ఎక్కడికి వెళ్ళొద్దు, సరేనా? వస్తాను సువర్ణ.
మనందరం కలిసి పెరట్లో ఆడుకుందామా? రండి, తొందరగా రండి రండి.
అన్నయ్య, ఏం ఆట ఆడుకుందాం?
దొంగ పోలీసు ఆడదామా?
సరే.
సరే. నువ్వు అవుట్.
నువ్వు అవుట్.
ఓకే.
నువ్వు అవుట్.
ఏ
అమ్మా భిక్షాం దేహి.
నేనేస్తాను.
నేనేస్తాను.
నేనే ఫస్ట్.
ఆహా, నేనే వేస్తాను.
నేనే వేస్తాను ఈరోజు. అమ్మ నేనేస్తాను, నాకు ఇవ్వు.
అబ్బా ఉండండ్రా, ఆగండి.
అమ్మ నేనేస్తాను.
చెల్లి వేస్తుందట, దానికిచ్చేరా.
నువ్వెప్పుడు ఇంతే.
అమ్మా
అమ్మా మీనా, మీనా,
ఏమైంది?
అమ్మా ఏం కాలేదుగా?
ఏమైంది చెల్లి?
తహసీల్దార్ గారికి నేను చెప్తాను, కంగారు పడకండి.
మీనాక్షం మీద ఎవరో దాడి చేశారు బాబు. చేతికి గాయమైంది బాబు.
నాన్న,
మీనా, మీనా, నీకేం అవ్వలేదు కదా?
ఏమండి?
ఈ జీవన నాటకమేదైనా ఆ దేవుడు ఆడే ఆటేరా. దైవాలే మెచ్చే అందాలు మన బాంధవ్యాలు, ధర్మాన్ని నిలిపే మార్గాలు మన పెద్దరికాగలే చేరువై ప్రేమనే దూరమై కొనసాగే పెద్దరికం. ఈ జీవన నాటకమేదైనా ఆ దేవుడు ఆడే ఆటేరా. మన బాంధవ్యాలు, దైవాలే మెచ్చే అందాలు మన పెద్దరికాలు, ధర్మాన్ని నిలిపే మార్గాలు.
పమవని పమవని పమగ పమవని పమవద పమవని పమవని పమగ పమవని పమవద.
ముళ్ళ చెట్టు పూతోట పెరిగిన పరిమళించున పూతీరుగా, మంచి గంధమును చితిలో కాల్చిన మధుర వాసనలు రాకుండునా. ఎండమావిని నమ్ముకుంటే దాహమే తీరునా, పండుటాకులు రాలకుంటే కొమ్మ చిగురించునా. నింగి తానై మెరిసే మట్టి మొలకై మురిసే సంద్రం అలలా ఎగసే అందంగా, చినుకే వరదై పొంగే వరదే నదిలా సాగే నదులే సాగరమయ్యే చిత్రంగా. ఇది పైవాడి ఘటన. ఈ జీవన నాటకమేదైనా ఆ దేవుడు ఆడే ఆటేరా. దైవాలే మెచ్చే అందాలు మన బాంధవ్యాలు, ధర్మాన్ని నిలిపే మార్గాలు మన పెద్దరికాలు.